Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటో రోటి పచ్చడి చేద్దాం. వంకాయ, ఆనియన్స్, టమాటోస్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఈ మూడు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఎండుమిర్చిని యాడ్ చేస్తాం. ఇప్పుడు ఒక వన్ టు టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మన పచ్చడికి బేస్ ఇదే. చూసారు కదా, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేయించిన ఈ మిశ్రమాన్ని మీరు మిక్సీ కానీ రోల్లో కానీ వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోండి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా అందులో వేయండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయండి. నేను ఇక్కడ రాళ్ల ఉప్పుని తీసుకున్నాను. మీకు తగినంత మీరు నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు ఉప్పు బాగా కలిసేలా కలుపుకొని వంకాయ ముక్కల్ని బాగా మెత్తపడనివ్వాలి. కొద్దిగా మెత్తపడ్డాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ టమాటోస్ని యాడ్ చేసాం కాబట్టి చింతపండుని కొద్దిగా మాత్రమే యాడ్ చేయాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి అంత బాగా కలిసేలాగా ఈ మిశ్రమాన్ని మొత్తం కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీనిని బాగా మగ్గనివ్వాలి. ఇందాక రోట్లో వేసుకున్న ఎండుమిరపకాయని బాగా దంచుకొని మెత్తగా చేసుకోవాలి. మీరు ఈ మిశ్రమాన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది బాగా మెత్తగా పొడిలాగా అయిపోయింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, వంకాయ టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఒకసారి అంతా బాగా కలుపుకొని రోల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. రోట్లో వేసాక ఈ ముక్కల్ని బాగా దంచుకోవాలి. ఈ రోటి పచ్చడి అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఒక్క పచ్చడి ఉంటే చాలు, కూర కూడా లేకుండా అన్నం మొత్తం ఈ ఒక్క పచ్చడితోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇందులో ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని మరి ఒకసారి దంచుకోవాలి. ఇలా బాగా దంచుకున్నాక ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు పెట్టుకుంటే అంతే, ఎంతో టేస్టీ వంకాయ టమాటో రోటి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నం, కొద్దిగా నెయ్యి, ఈ పచ్చడి కలుపుకొని తింటే ఇందాక చెప్పినట్టు కూర కూడా అవసరం లేకుండా అన్నం మొత్తం ఈ ఒక్క పచ్చడితోనే తినేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక రోటి పచ్చడితో మళ్ళీ కలుద్దాం. బాయ్.